అదే మేము ఇబ్బంది అవుతుంది. లోకల్ లోకల్ అంటే ఇక్కడ తొర్రూరు అది కూడా.
మండల లీడర్లకు, నియోజకవర్గ లీడర్లకు, రాష్ట్ర నాయకులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక ఏడాది కాలంలో ప్రతి ఇంటింటికి మంచినీటిని అందించడానికి ఇరవై ఏడు కోట్ల నలభై లక్షల కార్యక్రమాన్ని భూమి పూజ ద్వారా ప్రారంభం జరుగుతుంది.
ఒక్క నిమిషం వెనక జర. ఒక్క అన్న కొంచెం ఫోన్. రెడీ, ఒకసారి చూడండి మేడం మేడం.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయ.
పట్టణంలో దీనికి శంకుస్థాపన చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. మొత్తము ఈ వర్క్స్ అన్ని కూడా ఇరవై ఏడు కోట్ల నలభై రెండు లక్షల దాకా ఉన్నాయి. మరి నలభై కిలోమీటర్ల దాకా పైప్ లైన్లు, అట్లనే మూడు ఓవర్ హెడ్ ట్యాంక్లు, ఇవన్నీ కూడా దీంట్లో చేయడం జరుగుతుంది. మరి దీని ద్వారా ఇక్కడ ఏ వాటర్ ప్రాబ్లం ఉన్నా కానీ టౌన్లో అదేవి కూడా లేకుండా పోతాయి. మరి ఇది ఇక్కడున్న వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగపడేది. మరి దీన్ని త్వరగా కూడా చేయాలని కోరుకుంటున్నాం. వీలైనంత తొందరగా కంప్లీట్ చేస్తే ఇక్కడ మా ప్రజలందరూ కూడా దాన్ని వినియోగించుకుంటారండి. కాబట్టి తొందరగా చేయాలి. మరి అందరికీ కూడా ఇక్కడకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, అధికారులకి, మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, మరి అందరికీ మరొకసారి నమస్కారాలు చెప్తూ ముగిస్తున్నాను. పట్టణంలో మొత్తం ఇరవై ఏడు కోట్ల నలభై రెండు లక్షల పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఇందులో నలభై కిలోమీటర్ల పైప్ లైన్లో, అట్లనే మూడు ఓవర్ హెడ్ ట్యాంక్లకి మొదలు పెట్టినాం. మరి ఇవన్నీ కూడా త్వరగా పూర్తయి ఇక్కడ ప్రజలందరూ కూడా ఉపయోగపడతాయని, వాడుకలోకి వస్తాయని కోరుకుంటున్నాము. తొందర కూడా అవుతాయి. మరి ఇవి కనుక అయినాక మనకి ఇక్కడ వాటర్ ప్రాబ్లం అనేది లేకుండా పోతుంది. ఇదే కాదు, మన తొర్రూరు మున్సిపాలిటీలో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మనకు మొత్తం అరవై రెండు కోట్ల నిధులు ఉన్నాయి మున్సిపల్ దానికి వచ్చినాయి. అవన్నీ కూడా పనులన్నీ కూడా మొదలైనాయి, అవుతున్నాయి. మరి మన టౌన్ ఇంకా ఇంకా డెవలప్ అవుతుంది ఇవన్నీ చేయడం వల్ల. ఇదే కాదు, మొత్తం కాన్స్టిట్యున్సీలో కూడా ఇంకా డెవలప్ చేసుకోవాల్సినవి ఎన్నో ఉన్నాయి. వాటిపైన మాకు క్లారిటీ ఉంది. అవి వాటి కోసం కూడా మన సీఎం గారిని కూడా కలవడం జరిగింది. ఇప్పుడు మనకి ప్యాకేజ్ సిక్స్ అయినా, లేకపోతే ప్యాకేజ్ సిక్స్ పాలకుర్తి చెన్నూరు నస్కలి రిజర్వాయర్ అయినా, మరి అదేవిధంగా పాలకుర్తి డిగ్రీ కాలేజు, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇంకా వేరే కూడా పెట్టడం జరిగింది. మరి ఇక్కడ మనకు ఒక సబ్ ట్రెజరీ ఆఫీస్ కూడా వస్తే బాగుంటుందని మన వాళ్ళకు ఉంది, అది కూడా అడగడం జరిగింది. ఇంకా అభివృద్ధి చేసుకోవాల్సింది ఎంతో ఉంది. ఇప్పుడు మనకు వచ్చిన ఎస్డిఎఫ్ వాటిలో కూడా మనం స్కూల్స్కి ఎక్కువ ప్రియారిటీగా పెట్టినాము. స్కూల్స్ ఇంకెక్కడెక్కడైతే ఏవేమి అవసరం ఉన్నాయో అది ప్రియారిటీ ప్రకారంగా అన్ని పనులు కూడా చేసుకుంటూ వద్దాం, చేస్తున్నాం కూడా. మరి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ఈ వేదిక ద్వారా thanks అండి. Thank you.